మీరు ఒక మిమ్మల్ని ఒక అల్లర్ ప్రశ్న వేస్తాను సమాధానం చెప్పాలి నేను ట్రై చేస్తాను క్వశ్చన్ సమాధానం మీరు కూడా ట్రై చేయాలి ఏంటంటే మీరు కృష్ణ గారు డైరెక్ట్ చేయాల్సి ఉండే మీరు చేశారు కారణాంతరాల వల్ల విత్ నో రిఫ్ట్స్ ఏం లేవు మీరు ఎక్కడ మిగ్గా కూర్చున్నారు ఆయన కావట్లేదు ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలి యూ టేక్ అప్ విత్ ది బ్లెసింగ్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ సపోర్ట్ ఆఫ్ క్రిస్టియన్ అండ్ ఎవరిథింగ్ మీరు కాకుండా క్రిష్ గను ఈ సినిమాని డైరెక్ట్ చేసి ఉంటే మీరు బాగా చేసారు అని మీకు అనిపిస్తుందా లేకపోతే క్రిష్ బాగా చేసిండేవారు అనిపిస్తుంది అనిపిస్తుందండి ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ మీరు తీస్తున్నారు సార్ నాతో ఇంటర్వ్యూ తీస్తున్నారు సపోజ్ ఇంటర్వ్యూ బాగా వచ్చింది అనుకోండి ఇప్పుడు ఇదే మీ ఇంటర్వ్యూ హ్యాంకర్ ని మీరు కాకుండా ఇంకెవరైనా పెట్టి ఇంటర్వ్యూ తీసుకుంటే సేమ్ టాపిక్ మీరేం ఫీల్ అవుతారు మీరు చేస్తే బెటర్ హిట్ ఇవి ఇంకా ఎవరైనా ఉంటే బెటర్ ఫీల్ అవుతారా నేనే బెటర్ ఫీల్ అవుతాను మీరే బెటర్ ఫీల్ హండ్రెడ్ పర్సెంట్ నేను బెటర్ సరే సార్ ఎందుకంటే సీనియారిటీ ఎక్స్పీరియన్స్ మిమ్మల్ని ఏమడగాలి అడిగితే సమంజసంగా ఉంటుంది అడిగితే వ్యూయర్స్ ఇంట్రెస్ట్ గా చూస్తారు కరెక్ట్ అసలు దీంట్లో ఉన్న మెరిట్స్ ఏంటి సూపర్ సో మీకు ఇంటర్వ్యూ అనే క్వశ్చన్ అడిగి ఒక విజన్ ఉంది ఈ విజన్ లో ఈ స్టైల్ లో ఐడియా ఉంది సపోజ్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వడం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లో మీరు కంటిన్యూ చేయలేకపోయారు కానీ మీ ఐడియా ఇదే సో మీ ఫ్రెండ్ మీరు ఎవరైనా పిలిచి ఇది నా ఐడియా ఇంకొంచెం బెటర్ చేయని చెప్పేసి మీరు వెళ్తే మీకు ఎలా ఉంటది సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక మంచి వాట్ ఎవర్ ఈస్ అవైలబుల్ దట్ ఈస్ బెటర్ అనుకుంటాం అలా అనుకుంటారు ఇక్కడ ఏం జరిగిందంటే సార్ ఆల్రెడీ ఇట్స్ గుడ్ ఆల్రెడీ ఇట్స్ గుడ్ స్క్రిప్ట్ గుడ్ మూవీ అండ్ గుడ్ డైరెక్షన్ అండ్ గుడ్ ఇప్పుడు ఇంకా వెరీ గుడ్ అయింది అంతే దానిలో ఏది బ్యాడ్ అవ్వలేదు నేను ఒక్కటి మా ఊరికే మీరు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూగా కూర్చున్నాం కాబట్టి అటు ఇటు అడగడం అన్నదే ఇంటర్వ్యూ మోడల్ గానీ బట్ యు హండ్రెడ్ పర్సెంట్ యువర్ డన్ యువర్ డెలివరీడే మాస్టర్ ప్రైస్ దానిలో డౌట్ వెళ్ళా కాకపోతే మీరే మీ అంతటి మీరు తెలుసు ప్రపంచం అందరికీ తెలిసిన విషయమే కొంచెం అక్కడక్కడ సీజీలు కొంచెం మిస్ఫైర్ అయినాయి వాటిని మొట్టమొదటి జాగ్రత్త పడి ఉంటే బాగుండేది అది ఒక ఒక మాక్సిమం థర్టీ సెకండ్స్ ఉండదు సార్ థర్టీ సెకండ్ అయిపోయింది అప్డేట్ అయిపోయింది కానీ చెప్పే వాళ్ళకి ఏదో లోపం కావాలి కదా అది నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను ఆల్రెడీ ఏంటంటే మన సినిమా బాగలేదని చెప్పేదాన్ని కథ బాగాలేదు బోర్ కొడుతుంది క్లైమాక్స్ బాగలేదు ఏదో ఒకటి చెప్తాము ఇక్కడ ఏ లోపం కనిపించ సినిమాలు ఇది ఇంత పర్ఫెక్ట్గా ఒక ఫ్లో ఒక సినిమా ఎలా వచ్చింది అది ఇంత గ్యాప్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరు డైరెక్టర్లు చేసి ఎలా వచ్చింది అనేది చాలా సర్ప్రైజ్ అయ్యారు ఇది ఇద్దరు ఇలా చేసినట్టు లేదు ఒకే ఫ్లోలో ఉన్నట్టు ఉందని సో అంత బెస్ట్ ఫిలింలో ఇంకెక్కడో చెప్పాలి అనుకుంటే ఇంక చెప్తారు కదా ఇంక నీ బొట్టు బాగాలేదు లేకపోతే సరిగ్గా అలాగే ఏదోటి అలంకారం మీద చెప్పారు కానీ సబ్జెక్ట్ మీద చెప్పాల సో దట్ ఇస్ ద బిగ్గెస్ట్ ప్లేస్ సో సినిమా చూసేవాడికి సబ్జెక్ట్ కనెక్ట్ ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఓటీటీ రిలీజ్ అవుద్ది ఎంత మంది చూస్తారు చూడండి ఓటీటీలో అండ్ కోట్ల మంది చూస్తారు కోట్ల మంది చూస్తారు ఎందుకంటే అవును సార్ ఇంకా మిస్లీడ్ చేయడానికి అక్కడే ఉండదు కదా ఓటీటీ మీద మిస్లీడ్ చేయలేదు ఇప్పుడు నిన్న టికెట్ ప్రైస్ ఎంత తగ్గింది సో ఫ్యామిలీస్ రావడం మొదలు పెట్టారు వర్షాలు అయిపోయింది ఇప్పుడు థియేటర్ సైడ్ చూస్తే హెవీ క్రౌడ్ హెవీ క్రౌడ్ అండ్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఎస్పెషలీ ఆ ఉల్ఫ్ సీన్కి

ఏంటి మీరు విచిత్రాలు ఏమైనా జరిగే అవకాశం ఉంది ఏదో వింటున్నాను నేను అడిగితే బాగుంటుందో లేదన్నది ఒక ఆలోచన ఉన్నది కానీ మీరు లీడ్ ఆల్రెడీ ఉంది కదా సార్ ఫస్ట్ పార్ట్ లో ఎండ్ లో చూపించింది రోలింగ్ టైటిల్ అదే చాలా మందికి అది కనెక్ట్ అవ్వాలి ఇంకా అర్థం కాలేంటి అది మీరు పార్ట్ రోలింగ్ టైటిల్ చూసారా అందరు ఎక్కడ చూడడం మీ ఆడియన్స్ తోస్తే అవతలకి రోలింగ్ టైటిల్ మొత్తం బ్రిటిష్ ఫ్లాగ్ ఉంటది పార్ట్ ఫుల్ బ్రిటిష్ ఫ్లాగ్ బ్రిటిష్ ఫ్లాగ్ ఒక బ్రిటిష్ ఆర్మీ వీరమణి సరెండర్ అవుద్ది సో మన ఇండియన్ కల్చరు ఇప్పుడు ఉండేదే బ్రిటిష్ దగ్గర అవును సో మన ఇండియన్ కల్చరు మన అన్ని చేసింది మొగలు మిగతా వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు సో పార్ట్ టూలో బ్రిటిష్ అంటే ఎక్కడో ఎనానిమస్ గా వినిపించినవే కదా మేము అడుగుతాం పూర్తిగా తెలియనివి వినిపిస్తున్నవి ఇది నిజమేనా అండి అని అడగడం తప్పు లేదు కదా ఇది కరెక్టేనా అని మీరే కదా క్లారిఫై చేయాలి పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి సెకండ్ పార్ట్ టూలో ఎక్కడో వచ్చే అవకాశం ఉన్నది కనిపించే అవకాశం ఉన్నది ఇది ఇదే ఇంట్రడక్షన్ ఫిల్మ్ అవుతుంది ఆయనకి అని ఎక్కడో చిన్న మర్మరింగ్ స్టార్ట్ అయింది ఇండస్ట్రీలో అది నిజమేనా నాకు ఐడియా లేదు సార్ ఇప్పుడు ఇప్పుడే మీరు ఫస్ట్ టైం మీరు చెప్తున్నారు ఇది అలా అనుకోలేదు మన ఇంకా దాని మీద వర్క్ స్టార్ట్ అవుతుంది సార్ ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ షూట్ చేసి ఉన్నాము మిగతా కన్క్లూషన్ ఎలా ఫినిష్ చేస్తాము ఒక టూ మంత్స్ వర్క్ ఉంటుంది ప్రిపరేషన్ వర్క్ త్రీ మంత్స్ వర్క్ ఉంటుంది ఆ టూ త్రీ మంత్స్ లో మనం దీన్ని ఎలా బెటర్ చేస్తాం ఇంకా ఇప్పుడు రిజల్ట్ ఉంది కదా ఎందుకు ఫ్రెష్ గా పెట్టుకున్నా అంటే పార్ట్ వన్ ఇప్పుడు జనాలు ఎలా తీసుకున్నారు ఎలా రిసీవ్ చేశారు పార్ట్ టూ ఎదురు చూస్తారు అని కొంచెం ఒక వ్యాలిడేట్ చేసి దాని తర్వాత స్టార్ట్ అవుతామే సార్ ఓకే సో అలా చేయొచ్చు అంటే కరెక్ట్ డిసిషన్ గా ఉంటుంది ఇప్పుడు దాకా అనుకోలేదు అది సార్ ప్రపోజల్ ఏం లేదు అఫ్ కోర్స్ సార్ ఏదో పెద్ద లాంచ్ పెద్ద లాంచ్ చేస్తారు సో ఐడియా లేదు నాకు సమ్ బిగ్ లాంచ్ విల్ బి దేర్ వై కాన్ బి పార్ట్ టూ ఆఫ్ హరియాణ దానికి ఇప్పుడు ఐడియా లేదు ఇన్ఫర్మేషన్ లేదు దానికి ఇన్ఫర్మేషన్ లేదు టూ ఎర్లీ అండ్ ఒక చాలా చిన్న సెన్సిటివ్ అనే విషయం ఇది కానీ మీరు మీ హీరో గారు నిర్మాత గారు ముగ్గురు కూడా చాలా మందిని నిద్రపోనివ్వకుండా చేశారు దానికి మాత్రం నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను ఏమైంది సార్ మీ ప్రత్యర్థులు రాజకీయ రాజకీయ వైరం ఉన్న వాళ్ళు ఎవరు కూడా వారం రోజుల ముందు నుంచి అసలు సినిమా రిలీజ్ అవుతున్నదంటే అభిమానుల కన్నా వాళ్ళే ఎక్కువగా పాప నిద్రలేమికి గురయ్యారు అంటే ఎలా పేల్ చేస్తాడో ఏంటో పవన్ కళ్యాణ్ గారు అసలు మనం దీన్ని ఎలా తట్టుకోవాలి ఏం చెప్పాలి అన్న దానికి మీరేం చేశారంటే ఒక ఐదు నిమిషాలు సరే దీని గురించి మాట్లాడుకుండా అని ఓ ఎలా ట్రో నెగిటివ్ ఎస్ సార్ అది మిక్సిడ్ రిపోర్ట్స్ అనేది ఎప్పుడు ఉంటుంది సార్ ఎవ్రీ పెద్ద ఉంటుంది ఎన్ని ఫిల్మ్ ఉంటుంది ఎంత పెద్ద ఫిల్మ్ అయినా మిక్సిడ్ రిపోర్ట్స్ ఉంటది సో దాటి అన్ని దాటుకొని హిట్అడం అనేది పెద్ద విషయం సార్ హండ్రెడ్ పర్సెంట్ అన్నది రెండు రకాలు జ్యోతి కృష్ణ గారు ఒకటి ఏంటంటే ఫైనాన్షియల్ గా సక్సెస్ అయ్యింది బాగా డబ్బులు వచ్చింది బాగా కలెక్ట్ చేస్తున్నది అని చెప్తున్నారు అన్నిటికన్నా మించి పవన్ కళ్యాణ్ గారు నమ్మిన ఆ సిద్ధాంతం సనాతన ధర్మం హిందూ ధర్మం ఇవన్నిటికి సంబంధించి ఒక అద్భుతమైన ఒక మాస్టర్ పీస్ అనమాట పవన్ కళ్యాణ్ గారి వెనుకలు తీరి చూసుకుంటే నేను ఒక గ్రేట్ ఫిల్మ్ చేశాను అనే ఫిల్మ్ని మీరు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నా పార్ట్ మీరే డైరెక్ట్ చేస్తారనేది ఒక్కటి కన్ఫర్మ్గా మాకు చెప్పేసి క్లోజ్ చేద్దాం ఇప్పటికి కొంచెం రెస్ట్ తీసుకోవాలి సార్ మళ్ళీ స్టార్ట్ అనుకోండి ఇంకా నిద్ర ఉండదు ఇంకో వన్ ఇయర్ వర్క్ బఓల్డ్ ఉంది కదా అవును సార్ అవును వన్ ఇయర్ పట్టదా ఐడియా లేదు సార్ ఇప్పటికి ఇది లేదు ప్లాన్ చేసి మీకు అనౌన్స్మెంట్ వస్తాయి కదా అని ఈ సినిమా వరకు సర్ప్రైజ్ అండి సడన్ సడన్ సర్ప్రైజెస్ వస్తాయి మీకు ఓకే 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 అది సార్ ఫ్యాంటస్టిక్ ఫ్యాంటస్టిక్ నేను పర్సనల్ గా ఒక సీనియర్ జర్నలిస్ట్ గా మీరు పవన్ కళ్యాణ్ గారికి ఒక అద్భుతమైన సినిమాని మరపురాని కథ మరపురాని సినిమాని అందించారు అండ్ ఇందు అయిన ప్రతి ప్రేక్షకుడు చూసి మెచ్చుకోవాల్సిన సినిమా ఆర్కైవ్స్లో పెట్టవలసిన సినిమా ఒక ఫర్ ఎవర్ ఉండాల్సిన ఒక మాస్టర్ పీస్ని ఇచ్చినందుకు మాత్రం నేను హండ్రెడ్ నా వ్యక్తిగత హోదాలో మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నా అండ్ అభినందనలు తెలుపుతున్నా మీరు ఇలాంటి సినిమాలు చాలా ఇంకా ఎక్కువ తీసి మీకున్న పొటెన్షియల్ బాగా దీంట్లో ఓపెన్ అయింది కాబట్టి ఇంకా మీరు ఇలాంటి సినిమాలు చేసి పెద్ద పేరు తెచ్చుకోవాలి ఒక గొప్ప డైరెక్టర్గా నిలదొక్కోవాలి ఇండస్ట్రీలో అని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అండ్ మళ్ళీ చూస్తాం పార్ట్ టూ యుద్ధ భూమిలు కలుస్తాం పార్ట్ టూ యుద్ధ భూమిలో కలుద్దాం షూర్ షూర్ థ్యాంక్ యూ ఇది జ్యోతి కృష్ణ గారి తాలూకా ప్రయాణం హరిహర్ వేలు మనతో అదంత సులభమైన పని కాదు ఇది మామూలు రెగ్యులర్ కమర్షియల్ మాస్ మసాలా సినిమా కాదు చాలా బుర్ర కావాలి చాలా డబ్బు కావాలి చాలా టైం కావాలి చాలా శ్రమపడాలి పడాలి అన్నిటికీ ఎదురొడ్డి విశ్వాసంతో సినిమాని డెలివరీ చేయాలి అవన్నీ చేసే చేసిన జ్యోతి కృష్ణ గారిని మనందరం కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందించి ఆయనకి ఇంకా ముందు ముందు సినిమాలు తీయడానికి కావాల్సిన ఒక సహకారాన్ని మోరల్ గా మనందరూ అందించాలని కోరుతూ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు ఇంకెందుకు వెంటనే టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन